రాపిడో లాంటి కంపెనీలు వచ్చి మాకు thirty percent forty percent amount తీసుకొని కూడా మాకు రేట్ అనేది మాకు గిట్టుబాటు లేదు. డీజిల్ రేటు పెరిగి మాకు అసలు మాకు ఏం జరుగుతుంది?
వంద రూపాయలకి కారు ఆడొస్తా సార్, వంద రూపాయలకి కారు ఆడొస్తా రోడ్ల మీద.
వంద రూపాయలు నూట యాభై రూపాయలు తోటి మేము పోవాల్సి వస్తుంది.
ఆటో కూడా రాదు,
దాంట్లో ఏసీ ఏసీ తోటి మేము పోవాల్సి వస్తుంది. మాకు గిట్టుబాటు అయితే సార్ ఓలా uber కంపెనీలకు పోతే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపండి అని చెప్పేసి బౌన్సర్లను పెట్టి నెట్టేస్తారు. ఇప్పటికి నెల రెండు నెలల నుంచి మాది ఇదే అవుతుంది పరిస్థితి.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కలిసినాం, పిఎం ని కలిసినాం, సీఎం ని కలవడానికి మాకు ఛాన్స్ ఇస్తలేరు.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని కూడా కలిసినాం మేము, మినిస్టర్ని కూడా కలిసినాం సార్. మేము తిరుగుతా ఉన్నాం, మాకు ఒక్క రోజు కూడా పరిష్కారం అనేది జరుగుతలేదు.
గత మూడు నెలల నుంచి గత మూడు నెలల నుంచి సార్ గత మూడు నెలల నుంచి ఈఎంఐలు అప్పులు చేసి కట్టాల్సి వస్తుంది.
మేము రోడ్ల మీద డీజిల్ లేక మేము రోడ్ల మీద మేము
పిల్లల పిల్లలు పోషించలేదు, శక్తి లేదు, పిల్లల స్కూల్ ఫీజు కట్టలేదు. ఎందుకు సార్ ఇంత దౌర్భాగ్య స్థితిలో పది పది లక్షలు కారు కొని ఈరోజు వంద నూట యాభై
ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం సార్, ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం సార్. మేము నిజాయితీగా ఉన్నాం, మేము నిజాయితీగా ఉన్నాం, ఆకలితో ఉన్నాం, ఆక్రోశంతో ఉన్నాం.
చెప్పండి చెప్పండి. రోడ్ల మీద బండ్ల డీజిల్ కొట్టినా అవి వెళ్తున్నా సార్.
అందుకే ఇంత దర్జాగా వచ్చినాం. వాళ్ళు నిజాయితీ పరులు అయితే వాళ్ళని రమ్మనండి, ఉబర్ ఓలాని రమ్మనండి.